సౌందర్యలహరి దేవి వైభవం ప్రవచనం. Jagtial జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతాభవన్లో పౌరాణిక వేద పండితులు, పురాణ బ్రహ్మ, సభాపతి బ్రహ్మశ్రీ తిగుళ్ల విశ్వశర్మ గారిచే అంగరంగ వైభవంగా జరుగుతున్న సౌందర్యలహరి దేవి వైభవం ప్రవచనం ఎంతో అగంగా జరుగుతుంది. ప్రవచనములు వింటున్న మాతలు భక్తులతో ప్రాంగణం కిక్కిరిసిపోతుంది. ఈనాటి ఈ కార్యక్రమంలో గంపరజని, నార్ల రజని, పాత రాధలతో పాటు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
మన వేణయ్య గారు మనందరికీ ఒక మాట చెప్పినారు, ఏ ఆటకైనా అంతం ఉన్నది, ఒక మాటలాటకే అంతం లేదు. అందులో ఎవరం ఓడిపోము, ఎవరం గెలవం, కానీ అదైతే ఆగదు. అందరూ ఒకసారి భగవంతుని యొక్క నామాన్ని శంకర శివ శంకర శివ
శివ శివ
శంభో మహాదేవ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ
శంకర శివ శంకర శివ
శంకర శివ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ
కాశీపతే వారణాసీపతే
కాశీపతే వారణాసీపతే.
కాశీపతే వారణాసీపతే. వజ్ర వైఢూర్య గోమేధిక మరకత మాణిక్య పుష్యరాగ ప్రవాళ స్ఫటికాలతోటి ఒక్కొక్క ఆవరణ, ఒక్కొక్క ప్రాకారము, ఒక్కొక్క అంతస్తు ఆయా మణులతో స్వయం ప్రకాశమై వెలుగుతున్నాయి. మనం ముందే చెప్పుకున్నాం ఏమిటంటే అమ్మవారు ఎక్కడ ఉంటుందంటే చతుర్దశ భువనాల లోకాల పైన, అన్ని లోకాలు ఎక్కడ ఉంటాయో ఆ లోకాల పైన ఉండేటువంటి అమ్మవారి యొక్క పాద వేణువు దానికే బ్రహ్మదేవుడు అంతటి వాళ్ళు తపస్సు చేసినారు. కానీ శంకరులు ఏం చేస్తున్నారంటే మనందరినీ అక్కడ దాకా తీసుకుని వెళ్తున్నారు. సుధా సముద్రం, సముద్రంలో కల్పవృక్షాలు, కల్పవృక్షాల్లో ఉండేటువంటి ఒక మణిద్వీపం. ఆ మణిద్వీప ద్వీపానికి ఒక గొప్పతనం ఏమిటంటే కేవలం ప్రకాశించదట, ప్రకాశంతో పాటు ప్రచోదనం చేస్తుంది. అంటే ఇప్పుడు బ్రహ్మదేవుడి గురించి మనం మొదటి రోజు చెప్పుకున్నాం. తాను కిరీటం పెట్టుకున్నాడు, ఎన్ని బ్రహ్మాండాలున్నాయో ఆయనకు తెలియక వెళ్ళినాడు. వెళ్ళేసరికి ఈ బ్రహ్మలందరినీ చూసి నాలాంటి వాళ్లే ఇంతమంది ఉన్నారు, ఇంతమంది బ్రహ్మాండాలకు అతీతమైనటువంటి ఒక బ్రహ్మాండంలో ఉండే జగన్మాతను చూసి ఆయన గర్వము తగ్గి తన శిరస్సును ఎట్లాగైతే తాటించినాడో ఆ గర్వం తగ్గించడానికి ప్రచోదనమిచ్చే శక్తి ఏదుందో అదే మణిద్వీపంలో వెలిసేటువంటి ఒక మణి యొక్క ప్రకాశం. అంటే మనం ఒక దేవాలయానికి వెళ్తాం, ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, సమస్యలు ఉన్నప్పటికీ పిల్లవాడి పుట్టినరోజో లేదా మన వివాహం రోజో దేవాలయంలో ప్రవేశించగానే ఇంట్లో ఉండేటువంటి బాధలన్నీ ఒక్క క్షణం మరిచిపోయినట్టు నటించుకుంటాం. కనీసం మరిచిపోకపోయినా పరమాత్మను చూడాలనేటువంటి ఒక ఆతృత చేత దర్శనం అవుతుందో కాదో అని ద్వీపం పైన ఉండేటువంటి ఒక జగన్మాత ఎట్లా ఉండాలి? మరి ఎట్లా ఉంటుంది? ఇది నిజంగా ప్రకాశిస్తాయా? ప్రకాశించేటువంటి ఒక వస్త్రం నతత్ర సూర్యో భాన నచంద్ర తారాకం నేమా విద్యుతో భాంతి కుతో
జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని. అమ్మవు నీవే అఖిల జగాన, అమ్మవు నీవే నీతి అమ్మ భవాని జనని శివకామిని. జయ శుభకారిణి విజయ రూపిణి జననున్న కలుగు జయాలు నీదరినున్న తొలుగు భయమిని.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర గురుం పుష్పం జగదంబ విశ్వశంకర భగవానికి.
భువనగిరి లక్ష్మి, భువనగిరి ఉమా.
మెరుపులు కానీ ఇవన్నీ వాటంతటవే ప్రకాశిస్తాయి. సూర్యునికి ఏ వెలుగు అక్కర్లేదు, ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, స్వయం ప్రకాశమానం. చంద్రుడు స్వయం ప్రకాశమానం, ప్రకాశించలేడు. అటువంటి దివ్య శక్తి ఏదైతే ఉందో అదంతా పరమాత్మనే చేయిస్తున్నాడు. పరమాత్మకు ఆ శక్తిని ఇచ్చింది జగన్మాతనే. తమేవ భాంతమనుభాతి సర్వం. ఆ ప్రకాశాన్ని అనుసరించేటువంటి యొక్క శక్తి ఏదుందో అది స్వయం ప్రకాశంగా ఉంది. సర్వ జగత్తంతా ఈ ఈ జగత్తు ఏదైతే ఉందో ఆ జగత్తంతా కూడా స్వయం ప్రకాశ తత్వమే. ఆ తత్వం ఏది ఉందో బ్రహ్మ విద్యనే. ఆ బ్రహ్మ విద్యగా దుర్గగా లలితగా భవానిగా ఎన్నో రూపాల్లో మనం కొలుస్తూ ఉన్నాం.
అట్లాగే మన శరీరంలో కూడా ఒకటి ఉంది. మన దహరం అంటే కింద ఉండేటువంటి ఒక స్థానంలో మన శరీరంలో ఒక ప్రధాన ఐదు కేంద్రాలు ఉంటాయి. సుధాసింధోర మధ్య మనది మనం పోల్చుకుంటే కూడా అసలు హృదయంలో అమ్మవారిని ఎట్లా ఉపాసించాలి అనేది మనకు చెప్తూ ఉంది. ఈ ఐదు కేంద్రాల్లో ఒక జపానికి కానీ ఒక పూజ మంత్రం యొక్క దేవతా స్వరూపాన్ని మదిలో పెట్టుకొని ముక్కు కల నుంచి భృకుటి వరకు చూడగలిగితే, ఆ రూపాన్ని చూడగలిగితే ఇక్కడ వెలిగినటువంటి ఒక వెలుగు ఉందో ఆ జగన్మాతనే ఈమె కదంబ వనవాసిని అని మనకు లలితా సహస్రనామంలో వస్తుంది. అంతేకాకుండా ఈ అమ్మవారు ఎవరంటే శాంత్యపీత కళాత్మిక. అది ఆ దహరంలో సహస్రారంలో రెండింటిలో కనుక మనం ధ్యానం చేయగలిగితే ఎక్కడ ఉంది ఈ అమ్మవారు? సుధా సముద్రంలోకి వెళ్ళింది, కదంబ వనవాసము దాటింది, సుధాకారే శివాకారే మంచే అక్కడి నుంచి బయలుదేరింది. మణిద్వీపే నీపోవనది, కదంబవనంలోంచి చింతామణులు అనేటువంటి ఒక గృహం, ఆ మణుల ద్వారం మనం దాటినాం. లో లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మ ఎక్కడ కూర్చుందట అంటే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయం. శివాకారే మంచి అంటే శివుడు వేరు, ఆ శివుని యొక్క ఆకారము కలిగినటువంటి ఒక మంచము అని అర్థం. మంచం అంటే మనందరికీ తెలుసు బల్ల. ఆ బల్లకి ఏముంటాయంటే ఒక నాలుగు కోళ్ళు. పరమాత్మ ఒక రూపాన్ని పొందిన తర్వాత ఇప్పుడు ఒకటే పేరును మన ఇంట్లో పెట్టుకుంటాం, ఆధార్ కార్డులో ఉండే పేరు వేరే, కానీ ఎన్ని పేర్లు ఉంటాయి. అట్లా ఈ నాలుగు కోళ్ళు బ్రహ్మ విష్ణువే నామాలు. శివుని యొక్క ఇష్టమైనటువంటి ఒక కన్య అంటే ఒడిలో కూర్చోవాలంటే ఒకరికి ఒకరికి అభేదము లేకపోతే తప్ప అంత సర్వ స్వతంత్రంగా కూర్చునేటువంటి ఒక శక్తి ఇంకా ఎవరికి లేదు కనుక ఆమె ఒడిలో కూర్చున్నది. పోనీ కూర్చున్న తర్వాత ఏంది? భజ భజంతి త్వాం ధన్యాహ. ఒకవేళ కనుక లేకపోతే మనం ఎక్కడి వరకు సాధన చేస్తామో అక్కడి వరకు మాత్రమే మనం వెళ్ళగలుగుతాం. ఈ భజంతి త్వాం ధన్యాహ కతిచన చిదానంద లహరి. ఎవరైతే నిన్ను భజిస్తున్నారో, ఏ మంత్రాన్ని అనుష్ఠానం భజంతి నుంచి వచ్చిందే భక్తి, ఆ ఎక్కువగా చేయమని చెప్పేసి ఎవరికి చెప్పుకుంటున్నాడు శంకరాచార్యులు గారు? మనకు చెప్పట్లే, అక్కడ కూర్చొని జగన్మాతకే చెప్తున్నాడు, తల్లి నేనెవరు. ఏం చేస్తారు? పశువుల కాపరి ఓ బెత్తం పట్టుకొని దాన్ని సరైన మార్గంలో నడిపించి తన ఇంటికి తాను తీసుకొని వస్తాడు. ఓ కవిత్వము నాకు రాదు, కనీసం నీ దగ్గర ప్రేమతో నేను పూజ చేస్తున్నాననే నటన కూడా నాకు రాదు.
ఇవేమీ నాకు లేదు కనుక నేను ఒక పశు. ఎట్లా మనసు పెడతాం? మనం సంపాదించాలంటే పనులన్నీ పక్కన పెడతాం. ఓ షాపులో తప్పుగా అనుకోకపోతే షాపులో గిరాకీ ఉందనుకోండి, పండుగ ఉండదు ఏది. ఆ ధనము మనస్సు అనే ఐశ్వర్యం ఎవరు పెడుతున్నారో ఆ ఐశ్వర్యము కలిగినటువంటి ఒక యోగి ఎవడున్నాడో వాడు నేను సహస్రారంలో భృకుటిలో చూడగలడు. మరి దీన్ని సాధన ఆయన ఇప్పుడు తనలో తాను భ్రమిస్తూనే ఉంటాడు. అట్లా ఈ ముక్కు రంగితాక్షి ఆ రూపు మొత్తం ఎరుపు వర్ణంతో నిండిపోయింది. అటువంటి జగన్మాతను స్తుతిస్తూ ఉన్నాయో ఆ ఒక్కొక్క లోకం పైన ఒక్కొక్క లోకం, విష్ణులోకము, బ్రహ్మలోకము, శివలోకం ఏవైతే ఉన్నాయో వాటన్ని ఆ సుధా సముద్రంలో ఉండేటువంటి ఒక జగన్మాత రూపం పణత్ వాంచీదామ పరిణతి చంద్రవదన, ఆ రూపం మొత్తం.
ఈరోజు మన జగిత్యాల లోపల సౌందర్యలహరి పారాయణము మూడో రోజు చాలా మంచిగా, అంటే తిగుళ్ళ విశ్వశర్మ గారు మాకు తెలియని విషయాలను ఎన్నో తెలియజేసినారు. ముఖ్యంగా శ్రీచక్రం గురించి మాకు అసలు తెలియని కూడా తెలియదు. శ్రీచక్రం లోపల ఉండే తొమ్మిది మండపాల గురించి తొమ్మిది రకాల వివరణ, నవ వివరణ. అట్లనే శ్రీచక్రంలో కూడా మేము ఒకటే శ్రీచక్రం అనుకున్నాం. శ్రీచక్రం అంటే కాకపోతే దాంట్లో అయ్య అయ్యగారిది ఒకటి, అమ్మవారిది ఒకటి, రెండు రకాల శ్రీచక్రాలు ఉంటాయి. ఎన్నో తెలియని విషయాలు, కొత్త కొత్త విషయాలు మాకు చాలా చెప్పారు. అట్లే అమ్మవారికి కూడా ఒక్కొక్క మండపము, అమ్మవారికి ఒకటే మండపం ఉంటుంది అనుకున్నాం. కాకపోతే అమ్మవారికి ప్రతి ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క విశిష్టత, చాలా మాకు తెలియని విషయాలు. అంటే ఒక మండపంలో ఎట్లా ఉంటుంది, ఒక మండపంలో ఎట్లా ఉంటుంది అనేటి కొత్త కొత్త విషయాలను ఎన్నో తెలియపరిచినారు. అని మాకు తెలియని కూడా తెలియదు. మొట్టమొదటిగా నార్ల రజని గారు సౌందర్యలహరిని తీసుకొని వచ్చిండ్రు మనకు. సౌందర్యలహరి లోపల వంద శ్లోకాలు ఉంటాయి. దాన్ని ఆచరణ అంటే మాకు నేర్పిన నేర్పింది కూడా మన గంపరజని గారు.
ఈ- ఈ ఇట్లా నేర్చుకున్న తర్వాత ఇన్న- ఇంకా పది మందికి నేర్పాలి, ఇరవై మందికి నేర్పాలి, వంద మందికి నేర్పాలి అనే ఆతృత మా లోపల ఎక్కువ అయిపోయింది. ఎక్కువైపోయి ఇది చాలామందికి ఒక రెండు వందల మంది మాత్రమే, మన జగిత్యాల చాలామంది ఉన్నారు, ఒక రెండు వందల మంది మాత్రమే ముందుకు వచ్చిండ్రు. ఇంకా నేర్పాలి, ఇంకా చాలామంది ఉన్నారనే ఆతృతతోని ఫస్ట్ ఫస్ట్ మేము ముగ్గురం ఏమనుకున్నామంటే సౌందర్యలహరి అంటే ఏంటిది అందరికి తెలియపరచడానికి ఒక ఏడు రోజుల సౌందర్యలహరి ప్రవచనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.